అయితే ఆహ్, ఇప్పుడు మీరు సినిమా నుంచి అంటే సీరియల్ నుంచి సినిమాలకొచ్చారు.
రెండు చేస్తాను.
మళ్ళీ ఆహ్, సీరియల్‌లో కూడా రావడం జ
<clears throat> నేను ట్రైనింగ్, సీరియల్స్, మూవీస్ మూడు సైమల్టేనియస్‌గా చేసుకుంటూనే
మూవీస్ చేసినప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు సీరియల్స్‌కొచ్చారు అని చెప్పి కూడా చాలా మంది అంటూ ఉంటారు అని చెప్పి అన్నారు.
ఎవరికి తోచినట్టు నోరు
సో, దాన్ని మీరెలా తీసుకుంటారు ఆ పాయింట్‌ని?
నేను ఏమీ తీసుకోను. ఎందుకంటే నోరుంది కదా అంటే ఎట్లా అంటే అలా మాట్లాడే వాళ్ళని నేను అసలు పట్టించుకోను.
<chuckles>
<laughs> మూవీస్ లేక సీరియల్స్‌కొస్తే నేను 'భోలాశంకర్' మరి ఇప్పుడే చేస్తున్నా. మూవీస్ ఉన్నట్టా లేనట్టా నాకు?
అదే కదా! హ్మ్.
ఇవి కాకుండా ఇంకో రెండు, మూడు ప్రాజెక్ట్స్ నాకు తమిళ్‌లో వెళ్ళి నేను మాట్లాడుకోవాలి. ఇక్కడ రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో, ఐదు ప్రాజెక్ట్స్ చేతిలో ఉన్నాయి. నాకెప్పుడు ప్రాజెక్ట్స్ చేతిలో లేకుండా లేవు.
Great ma'am. Superb.
So, ఏదో పని లేక నేను పని లేని వాళ్ళు సీరియల్ చేస్తారా?
Hmm. నో.
కదా!
హ్మ్.
సో, అలా ఒక సీరియల్ తెచ్చుకొని చూపిమనండి ఎవరినన్నా. ఈ మాట్లాడే వాళ్ళని ఒక రోల్ మేము చేసినంత ప్రామినెంట్ రోల్ ఒకరిని తెచ్చుకొని ఛానల్ వాళ్ళని ఓకే చేసుకొని తెచ్చుకొని it's not so easy to enter into serials.
హ్మ్. True.
If people think ఏదో అలా గాల్లో పడి అలా అలా ఏం పని లేని వాళ్ళని సీరియల్స్ పెట్టి తీసుకుంటున్నారంటే no, that's also business.
Hmm.
They also want somebody who can perform.
Hmm. True.
So, అదేదో పని పాట లేని వాళ్ళు వెళ్ళి సీరియల్స్ చేయరు. పర్ఫార్మెన్స్ చేయగలిగిన వాళ్ళు, అందంగా ఉన్నవాళ్ళు, వాళ్ళు వెళ్ళి చేస్తారు.
<chuckles> మీలాంటి వాళ్ళు.
<laughs> Thank you.
So, movies బాగున్నాయా? సీరియల్స్ బాగుందా? ఆ రెండు ఎక్స్‌పీరియన్స్‌ని కంపేర్ చేయమంటే ఏమని చెప్తారు?
రెండు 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 బాగుంటాయి. సీరియల్లో ఏంటంటే you have so much recognition, you have so much to perform.
హ్మ్. హ్మ్.
చాలా ఎక్కువ అంటే మనకి స్కోప్ ఉంటుంది, అవకాశం ఉంటుంది, నటనకు అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే మనం అంతా మన మీద ఇలాగా ట్రాలీలు ఇలా క్లోజప్లు పడవు మూవీలో.
హ్మ్. హ్మ్. అవును.
బట్ ఏంటంటే ఆ ఉన్న కాస్తలో మనం చేయగలగాలి. అండ్ this is movie అనేది సటిల్, సీరియల్ అనేది కొంచెం exaggeration.
హ్మ్.
The audience are different.
exaggeration. అంటే మీరెలా ఫీల్ అవుతూ ఉండేవారు ఆ టైమ్‌లో?
<clears throat>
So, మూవీకి సంబంధించి మీకుండే ట్రీట్‌మెంట్ ఎలా ఉంటుంది సీరియల్‌లో?
ట్రీట్మెంట్ నాకు ఎక్కడన్నా ఒక బాగుంటుంది.
హ్మ్.
నా దాన్ని అంటే I don't give others choice to treat me. నేను తెచ్చుకుంటాను నాకేం కావాలో.
<chuckles> Yeah! Okay ma'am. So, finally ఆహ్, హీరోస్‌తో సంబంధించి ఆహ్, Prabhas గారితో చేశారు. అండ్ ఏ హీరోయిన్ మిస్ అయ్యారా? లైక్ మాక్సిమం అందరిని కవర్ చేశారు.
మిస్ అయ్యాను కదా! లేదు, నాని గారిని మిస్ అయ్యాను. జూనియర్ ఎన్టీఆర్ గారితో చేయలేదు ఇంకా.
వాళ్ళిద్దరే పెండింగ్‌లో ఉన్నారు.
రవితేజ గారు, రామ్ గారు,
హ్మ్.
I think వీళ్ళు అనుకుంటా, మహేష్ బాబు గారు,
ఓకే. సో, మీ favourite hero ma'am?
Nani.
Nani గారు. Okay. What the special thing which you like in him?
Nani చాలా ఏదో మన మనిషిలాగా అనిపిస్తుంది. అంటే so close to heart అని. అంటే ఏదైనా మాట్లాడినా గొంతులోనే ఏదో ఉంది, మ్యాజిక్ ఉంది.
హ్మ్.
When he talks, when he modulates, అంటే అది చాలా దగ్గరగా అనిపిస్తారు. అది.
ఓకే.
అంటే మన మనిషి అన్నట్టు అనిపిస్తారు అంతే.
సూపర్. I wish మీరు త్వరలోనే నాని గారితో కూడా వర్క్ చేయాలని, అట్లాగే ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో ఆయన అందరితో కూడా యాక్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ma'am.
Thank you, thank you Raji.
And ఇంకొకటి, రీసెంట్ టైమ్స్లో మీరు గుప్పెడంత మనసుని క్విట్ చేశారు. అట్లాగే సినిమా ఆపర్చునిటీస్ అన్నీ కూడా మీరు వదులుకొని అబ్రాడ్ వెళ్ళిపోయారు, లండన్, యూకే.
ఎస్.
సో మేమందరం ఏమనుకున్నామంటే మ్యామ్ వెళ్ళిపోయారు, ఫుల్ సెటిల్డ్, అమేజింగ్ అనుకున్నాం. సో ఏంటి అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది?
యూకే చూడటానికి అన్నీ బాగుంటాయండి బయట నుంచి, ఎందుకంటే స్ట్రీట్స్ నీట్గా ఉంటాయి, బిల్డింగ్స్ బాగుంటాయి, వెదర్ బాగుంటుంది.
హ్మ్.
But once you start living inside house, you will understand the intricacies of it.
హ్మ్.
మనకి ఇక్కడ ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఉన్న అట్మాస్ఫియర్ వేరు, ఇప్పుడు సడన్గా అక్కడికి వెళ్తే అక్కడ వెదర్ వేరు, మనుషులు వేరు, ఫుడ్ ఫుడ్ వేరు, అసలు ఎవ్రీథింగ్ is different కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏదుందో దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఉంటుంది అనమాట. ఎయిట్ ఎలా అయితే ఇలా ఉంటుందో అదేదో దానికి ఎంటైర్లీ ఆపోజిట్ ఉంటుంది.
అయ్యో, అంటే ఏం జరిగింది?
అన్లెస్ అంటే ఏం జరిగిందంటే మా హస్బెండ్ జాబ్ మీద వెళ్ళాము, తన కాంట్రాక్ట్ అది అయిపోయింది, ఇంకా కొత్త కాంట్రాక్ట్ రావాలి.
హుహు.
So we were waiting we were waiting we were waiting things didn't work out.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో ఏంటంటే మనకి ఖర్చు చాలా ఉంటుంది, ఇక్కడ ఉండేదానికి ఫోర్ టైమ్స్ ఉంటుంది, ఇన్కమ్ కూడా అలాగే ఉంటుంది.
ఆబ్వియస్‌లీ. హ్మ్. హ్మ్.
When you have income also అక్కడ ఖర్చు వల్ల మనకి మిగిలేది కొంచెం తక్కువ ఉంటుంది.
హ్మ్.
అండ్ టాప్ ఆఫ్ it నేను ఇక్కడ మల్టిపుల్ ఛానల్స్లో నేను I'm able to earn. <clears throat> అక్కడికి వెళ్తే ఏంటంటే మన డిగ్రీలు కానీ మళ్ళీ అగైన్ we have to వాళ్ళ లెవెల్లో డిగ్రీస్ చేయాల్సి ఉంటుంది, which I not done. నేను ఇక్కడ ట్రైనింగ్స్ ఇస్తాను, ఇక్కడ ఆల్రెడీ నేను సర్టిఫైడ్ ట్రైనర్.
హ్మ్.
అక్కడ నేను ట్రైనింగ్కి జాబ్స్ అప్లై చేస్తే no you didn't match our criteria. I have almost applied eight hundred jobs
అయ్యో! ఓకే.
అండ్ ఒక్కదానికి కూడా నాకు కాల్ రాలేదు. ఒక రెండు మూడింటికి నేను ఎగ్జామ్ రిటన్ ఎగ్జామ్ పాస్ అయ్యాను, ఒక దానిలో వీడియో ఇది కూడా ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను.
హ్మ్.
బట్ ఏంటో వాళ్ళకి అంటే కస్టమర్ సర్వీస్ అనేది నాకు లేదనమాట. They said she doesn't have relevant experience అని.
Okay.
కస్టమర్ సర్వీస్ నేను టీచ్ చేస్తాను, వాడికి వాడికి అర్థం కాలేదు ఆ బుర్రకి, నేను ఏం చెప్పను.
యాక్చువల్లీ ఇక్కడ ఇంత ఆపర్చునిటీస్ ఇంత పెట్టుకొని అసలు మీరు ఎందుకు వెళ్లారు యూకే?
అంటే అదే ఇంకా ఫ్యామిలీ కదండి, మా హస్బెండ్ అక్కడ ఒక్కళ్ళే ఎలా ఉంటారు, అన్ని నెలలు సిక్స్ మంత్స్ తను అక్కడ ఉండడం అనేది కొంచెం కష్టం తనకి కూడా.
హ్మ్. హ్మ్.
అంటే by all means like I have to, వాళ్ళ మదర్ రీసెంట్గా పోయారు ఒక టూ, అంటే మా అత్తగారు.
ఓకే.
సో తనకి కొంచెం చూసుకోవాలి, నేను పక్కన ఉండాలి, చూసుకోవాలి.
అదేలెండి.
సరే అని ఇంకా అన్నీ వదులుకొని వెళ్ళాను, కానీ థింగ్స్ డిడెంట్ వర్కౌట్. అంటే సరే ఒకవేళ జాబ్ వస్తే ఇక్కడి నుంచి మళ్ళీ తన ప్రాజెక్ట్ ఇక్కడి నుంచి కంటిన్యూ చేస్తారు, నేనైతే వెళ్ళను, ఇంకా వెళ్ళను.
హ్మ్. ఇంక వెళ్ళారు. <laughs> అసలు ఏం జరిగింది ఎగ్జాక్ట్‌గా అక్కడ?
ఏం జరిగిందంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ లేదు, చలి, విపరీతమైన చలి వల్ల చూడండి ఇదిగో you can see that like I still have bandage, skin dry అయిపోయి నాకు చాలా ఇబ్బంది అయింది.
హ్మ్. అయ్యో! హ్మ్.
అండ్ ప్రతి ఒక్కటి మనం మన పని మనం చేసుకోవడంలో ఇబ్బంది ఏం లేదు, కానీ it's like so much loneliness, aloofness. అది నాకు, I'm a very people's person. నేను ట్రైనింగ్ ఇస్తాను షూటింగ్లో, ఎవరిని కనిపించినా ఆప్యాయంగా మాట్లాడడమే వచ్చు నాకు. మా ఇంట్లో నన్ను నాకు ప్రేమించడమే నేర్పించారు కానీ ఇంకేం నేర్చుకోలే నేను. సో అది అవసరం లేని ప్రదేశం అది. So the you mind your life, I mind mine అన్నట్టు ఉంటారు వాళ్ళు. They are stiff. మనకి వెళ్ళి నాకు I didn't understand. అక్కడ మా బ్రదర్ ఉంటారు, వాళ్ళ ఇంట్లో బాగుండింది whatever time I spent. వాడు వర్కహాలిక్, మా వదిన కూడా, they they both are excellent, fabulous. వాళ్ళిద్దరూ వాళ్ళకి బాగానే సెట్ అయిపోయింది, ఎందుకంటే చాలా అర్లీగా వెళ్ళారు వాళ్ళు. అండ్ మా నాకు ఇంకొక ప్రొఫెషన్ లేకపోయింటే నేను ఆలోచించేదాన్ని కాదేమో. But I got a I missed eight movies. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎయిట్ మూవీస్ మిస్ అయ్యాను.
ఆల్సో ఒక పెద్ద మంచి రేటింగ్ ఉన్న సీరియల్ మిస్ అయ్యారు.
సీరియల్లో నేను అసలు దేవ్యాని క్యారెక్టర్ వదిలిన తర్వాత నాకైతే అసలు కళ్ళనీళ్ళు ఒకటే తక్కువ.
అయ్యో.
అసలు I I'm like I never wanted to part with that character. అంత అందరూ ఎంత ఇష్టపడ్డారు నా వర్క్, నాకు కూడా అలా అయిపోయింది. అంటే నా మాకు కెమెరా ముందుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్కువ చెప్పేవాళ్ళు కాదు. ఆ డైలాగ్స్ చూసి ప్రాంప్టింగ్ వస్తుంటే I used to do and they used to really like it whatever I do. అంతలా సింక్ అయిపోయిన క్యారెక్టర్ అది. అన్ఫార్చునేట్.
మరి ఏమన్నారు గుప్పెడంత మనసు అప్పుడు మీరు క్విట్ చేస్తాను అన్నప్పుడు?
పాపం వాళ్ళు ఏమంటారండి, వాళ్ళు they are the nicest people I work with ఇప్పటి వరకు ఇండస్ట్రీలో.
Hmm.
భూమి ఎంటర్టైన్మెంట్స్ నేను ఎందుకు చేస్తున్నా అంటే, భూమి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఉన్నంత బాగా నేను ఎవరిని చూడలేదు.
Hmm.
అంత అంటే they are so nice people, so friendly and every నాకైతే ఎవరితో ప్రాబ్లం లేదండి.
Hmm.
ఆ మొత్తం యూనిట్ అంతా మిస్ అయ్యారు నన్ను, నేను వాళ్ళని మిస్ అవుతా. నెక్స్ట్ ఏమున్నా కానీ definitely I'll go and I do their work in case వాళ్ళు ఆఫర్ చేస్తే.
అదే రోల్ వస్తే కూడా వెళ్ళిపోతారా మళ్ళీ?
అదే రోల్ వస్తే చేయను, ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ ఎవరో చేస్తున్నారు కదా, పాపం ఆవిడ చేస్తున్నారు, ఇంకా ఆవిడ she should continue.
Hmm, hmm,
అంతేగాని నాకు మూడు వచ్చి నేను వెళ్ళిపోయి మళ్ళీ నేను వచ్చి నేను ఇప్పుడు వెళ్ళంటే it's not correct కదా.
ఓకే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.